హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీకు ఏదో చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారండి. అందుకే నేను ఇప్పటికిప్పుడు వీడియో చేస్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో తెలియదు. మీ పర్సన్ మీకేదో చెప్పాలని అనుకుంటున్నారు. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. ఏంట అది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే కదా. అసలు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలని అనుకుంటా ఉన్నారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అర్జెంటుగా వాళ్ళు ఏదో చెప్పాలంట. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనమైతే ఒక లలితా నామాన్ని తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం పంచకృత్య పారాయణ ఏ నమః అనేటువంటిది తీసుకుందాము. సృష్టి స్థితి లయ తిరోధానము అనుగ్రహములనే పంచకృత్యములను బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులచే నిర్వహింపచేసిన పంచకృత్య పారాయణ. సృష్టికర్తిగా జీవులను సృష్టించి గోప్త్రి రూపములో పాలన చేసి సంహారిణి ఈశ్వరి సదాశివనామములతో పంచకృత్య పారాయణ అని అయిన శ్రీమాత లలిత. జీవులను సృష్టించి పాలన చేసి మమకారమనే పాశములో బంధించి ఆ పాశమును జయించిన యోగులకు ముక్తిని ప్రసాదించే పరదేవత లలిత. ఇదండి పంచకృత పారాయణ అనేటువంటి నామంలోని. ఇప్పుడు తెలుసు కదండి, మనము తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఆఫ్టర్నూన్లో మీకేదో చెప్పాలని చూస్తున్నారు. ఏంటది చూద్దాం. మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలని చూస్తున్నారు, ఏంటో అది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తీస్తున్నానండి కార్డ్స్. The fool వచ్చిందండి. Three of wands, the fool. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదో ten of swords, queen of cups, two of cups, The devil. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The sun, the tower, three of pentacles, ace of wands, the hierophant, three of swords. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దాము. మీ పర్సన్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీకు ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు కదా, ఏదో గొడవలు అయితే అవుతున్నాయండి మీ పర్సన్కి. ఒకవేళ వేరే థర్డ్ పర్సన్కి మధ్యలో అయితే ఏదో గొడవలు, అక్కడ మీ పర్సన్ ఎక్కడున్నారో కానీ అక్కడ ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళకి చాలా గొడవలు అవుతున్నాయి. ఆ గొడవల గురించి మీకు చెప్పాలని అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా మీ పర్సన్ కంట మీకు మీ పర్సన్ కానీ లేకుంటే మీ పర్సన్ కంటే ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారంట, ఆ విషయం మీకు చెప్పాలని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారన్న అండి. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట అండి. ఎందుకో తనకి చెప్పుకోలేని బాధ, గుండె పిండేసినట్లు అయ్యేటువంటి బాధ, ఎవరో అయితే తనని చాలా బాధ పెట్టిందంట, ఆ విషయం మీతో చెప్పాలని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారంట అండి. Thank you అండి, thank you so much. Me పర్సన్ అయితే ఇప్పుడు ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నానని మీతోటి షేర్ చేసుకోవాలని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారంట అండి. శారీరకంగా కానీ మానసికంగా కానీ చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ విషయాలు అయితే మీకు చెప్పాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. తన హార్ట్ బ్రేక్ అయ్యింది అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ బాధలన్నీ మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారు. ఇంకా మిమ్మల్ని తనలో మీ లైఫ్లోకి తను రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఎలా రావాలి మీ లైఫ్లోకి, ఈ సిచ్యువేషన్స్ నుంచి నేను ఎలా బయటపడాలి, ఎలా చెప్పాలి అని చెప్పేసి అయితే మీ దగ్గర ఆలోచన చేయడం అయితే జరుగుతుందండి. మీతో మాట్లాడి మీకు చెప్పాలని, మీతోటి కొన్ని అడగాలని అని చెప్పేసి అయితే అడగాలనుకుంటున్నారు. ఇంకొకటి, మీ బంధము వాళ్ళ బంధము పూర్వజన్మ బంధము, మనం కలవని వ్యక్తులు ఇక నుంచి కలిసి హ్యాపీగా జీవిద్దాము అనేటువంటిది కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మనది ఇప్పటి బంధం కాదు, మనది జన్మ జన్మల బంధము. మనమైతే మళ్ళీ కలుసుకోబోతున్నాము, మళ్ళీ హ్యాపీగా జీవిద్దాము ఇక నుంచి అని చెప్పేసి మీకు దూరంగా ఉన్నటువంటి పర్సన్స్ మీతో ఈ విషయాలు అయితే చెప్పాలని అని చెప్పేసి స్ట్రాంగ్గా నిర్ణయం అయితే తీసుకుంటా ఉన్నారండి. The pool వచ్చిందంటే కలవని వ్యక్తులు అయితే కలుసుకోబోతున్నారు. ఇంకా ఏంటంటే మీ ఇన్నాళ్ళు మిమ్మల్ని కాదని చెప్పేసి వేరే దగ్గరికి వెళ్ళినా కానీ మీరు తను ఆలోచనలు ఒకలాగానే ఉంటాయి కాబట్టి మీ మిమ్మల్ని వాళ్ళు అయితే ఏమనుకుంటున్నారంటే, ఒక నేను తను వేరు కాదు, నా ఆలోచనలు తన ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి, తను తను నేను వేరు కాదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఈ విషయము ఎంతమంది వ్యక్తులు తన లైఫ్లోకి వచ్చినా మీలాంటి పర్సన్స్ అంటే హానెస్ట్గా మీరు ఇష్టపడిన వ్యక్తులు కానీ, లేకుంటే సిన్సియర్గా నిజాయితీగా ఉన్నటువంటి మీలాంటి వ్యక్తులు తనకి ఎక్కడ కనిపించలేదు అని చెప్పేసి అయితే వాళ్ళు కనిపించలేదు, ఎవరిని నేను చూడలేదు మీలాంటి పర్సన్ని అని చెప్పేసి అయితే వాళ్ళు మీకు షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు ఇన్ని రోజులైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇక నుంచి మీకు డబ్బు విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, మీకు గౌరవించడంలో కానీ, మిమ్మల్ని మీరు మెసేజ్ చేస్తే కూడా వాళ్ళు మెసేజ్ చేయకపోవడం, మీరు కాల్ చేస్తే కూడా వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడము, మీకు రిప్లై ఇవ్వకపోవడము, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇక నుంచి మీకు మంచిగా చూడాలి, మీకు న్యాయం చేయాలి, మీకు రిప్లై ఇవ్వాలి అని చెప్పేసి మిమ్మల్ని వాళ్ళతో పాటు ఇన్ని రోజులు మీరు అందించిన ప్రేమ కి వాళ్ళు కూడా మీకు సమానమైనటువంటి ప్రేమ మీకు అందించాలి, గౌరవించాలి అన్నట్లు వాళ్ళైతే మీకు చెప్పాలని అనుకుంటున్నారు. ఇక నుంచి నేను నిన్ను మంచిగా చూసుకుంటాను, నాతో పాటు నిన్ను సమానంగా చూస్తాను అన్నట్లు వాళ్ళ మనసులో ఉన్నది మీకు చెప్పాలని అనుకుంటున్నారండి. మీరంట తన లైఫ్లో ఒక సూర్యుని లాంటి వెలుగు లాంటి పర్సన్ అంట. అంటే ఏ సందర్భంగానే మీరే టక్కున గుర్తుకొస్తారంట. మీరు తన లైఫ్లో ఉంటే ఒక సూర్యుని లాంటి వెలుగులాగా వాళ్ళ మీ లైఫ్ ఉండబోతుందంట. అది మీకు మీరిద్దరు కలిసి ఉంటే ఒక వెలుగు అనేటువంటిది తన జీవితంలో ఉంటుంది అని చెప్పేసి అయితే మీకు ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో చెప్పాలని నేను చెప్పి అనుకుంటూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇంతకు ముందుకు చూపించినటువంటి ప్రేమ కానీ, అభిమానం కానీ, ఆప్యాయత కానీ, మీరు చూపించినటువంటి గౌరవం కానీ, లేకుంటే మనీ కానీ అవన్నీ తనకి గుర్తొచ్చి మీ ప్రేమ కోసమై తను తప్పించి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ ప్రేమను పొందాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీతోటి చెప్పడానికి ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో డిసైడ్ అవుతున్నారండి. మీకు ఒక కప్ ఆఫర్ తీసుకొని వచ్చి మీరు వాళ్ళు ఇక నుంచి విడిపోకుండా ఒకే దగ్గర కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా డిసైడ్ అయినట్లు నా ద్వారా మీకు చెప్పిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మళ్ళీ కామెంట్స్ చేయొద్దండి. మా మా పర్సన్ మాకు చెప్పాలి కానీ నీకెట్లా చెప్తున్నారు అని అంటే, వాళ్ళ మనసులో ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు తెలుస్తూ ఉంటుందండి. ఇది ఒకరండి, అది ఎనర్జీస్ షిఫ్ట్ అవుతూ ఉంటాయండి. మనకు ఒక్కొక్కసారి మార్నింగ్ ఎనర్జీస్ పీస్ఫుల్గా ఉంటాయి, ఆఫ్టర్నూన్ అలసిపోయిన ఎనర్జీస్ అట్లా ఉంటాయి, మళ్ళా ఈవినింగ్కి ఇంకా వేరే ఎనర్జీస్ ఉంటాయండి. అట్లా ఎనర్జీస్ షిఫ్ట్ అయినట్లు ఇక్కడ రీడింగ్స్ వస్తాయి. నిన్నటికి ఈ రోజుకి అని అంటే ఒక క్షణం లోపలనే మనసు గుణాలు మారుతూ ఉన్నాయండి. గుణాలు అయితే చాలా తొందరగా మారుతుంటాయి. ఆ గుణాల చేంజెస్కి బట్టి ఇక్కడ రీడింగ్ వస్తుందండి. ఆ ఆ కార్డ్స్ని బట్టి మేము రీడింగ్ ఇస్తాము. కార్డ్స్ ఏవి వస్తావు, మనం అడిగిన క్వశ్చన్కి కార్డ్స్ ఏవి వస్తాయి, ఆ రీడింగ్ కార్డ్స్ని బట్టి, ఆ కార్డ్స్ సంబంధించిన రీడింగ్ని బట్టి ఇక్కడ రీడింగ్ ఇస్తాము. నిన్న అలా వచ్చాయి, ఈరోజు ఇలా వచ్చాయంటే ఒక క్షణములనే మారిపోవచ్చండి మన ఎనర్జీస్. ఒక్కొక్క క్షణమునే అంతసేపు ఉన్నది. ఇదే అదే నిన్న రీడింగ్ ఇచ్చాం కదా, నిన్న రీడింగ్లో ఒకలాంటి ఎనర్జీస్, నిన్నే కాదు మొన్న రీడింగ్లో ఒకలాంటి ఎనర్జీస్ వచ్చాయి, ఈరోజు రీడింగ్లో ఒకలాంటి ఎనర్జీస్ వచ్చాయి అని అంటే ఒక గంట లోపలనే ఇంకో వ్యక్తులు పరిచయం కావచ్చు, ఇంకో వ్యక్తుల ఎనర్జీస్ వీళ్ళని అటాక్ చేయొచ్చు. ఆ వాళ్ళ ఎనర్జీస్ని వీళ్ళ ఎనర్జీస్ చేంజ్, నిర్ణయాలు మార్చుకోవచ్చండి. దాని ఏముంది, నిన్న అలా చెప్పావు ఈరోజు ఇలా చెప్పావు అంటే దానికి ఈడ వచ్చిన కార్డ్స్ని వీడియో కాల్ చేసి కార్డ్స్ చూపిస్తూ రీడింగ్ ఇస్తుంటే కళ్ళ ముందరనే సెఫల్ చేస్తున్నా, కళ్ళ ముందరనే తీస్తున్నాను. నిన్న అలా చెప్పావు, ఈ ఈరోజు ఇలా చెప్పావు అంటే క్షణానికి మారేటువంటి గుణాలండి మనవి. ఏ టైంలో ఎప్పుడు మారుతావో గుణానికి మించింది అంత స్పీడ్గా మారేది మన మనసే. మన మనసు మారిందని అంటే ఈడ మనసు మారినట్లు కార్డ్స్ వస్తాయండి. దయచేసి అర్థం చేసుకోండి. అందుకే నేను afternoon energies, evening energies, late night energies, early morning energies అని చెప్పేసి అయితే వీడియోస్ చేస్తుంటానండి. అంటే ఎనర్జీసు ప్రతి నిమిషానికి ఒక ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది కాబట్టి నేను అలా చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా మీ లైఫ్లోకి ఏవైతే లేవని చెప్పేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళింటారో మళ్ళీ మీ లైఫ్లోకి అన్నీ తీసుకొని రావాలి, లేకుంటే మీ లైఫ్లోనే అన్నీ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాను కానీ అక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అక్కడ ఏదో ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు మీరు గుర్తొచ్చినాక మీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆడ అనుకుంటా ఉన్నారు. ఆడ జరిగిన సిచ్యువేషన్కి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు మ్యారేజ్ చేసుకుంటే మీలాంటి పర్సన్నే చేసుకోవాలని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నట్లు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇది శుక్రవారము, శుక్ర శుక్రునికి సిక్స్ అనే నెంబరు ప్రీతిక కాబట్టి మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోవడానికి డబల్ సిక్స్ అని టైప్ చేసి మీరు ఈ సిక్స్ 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 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. మీ ఎనర్జీస్ మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఒకవేళ మీరు వీడియోస్ వరుసగా చూస్తున్నట్లయితే ఏ వ్యక్తి కోసమై కోసమైతే మీరు ఈ వీడియోస్ చూస్తుంటారో ఆ ఎనర్జీస్ మీరు పాజిటివ్లోకి నా గురించి మీరు బాగా ట్రై చేసి చూడండి. నేను నా విషయంలో నేను వేరే మా సీనియర్స్ చేసేటువంటి వీడియోస్ చూసి నేను అనుకున్న వ్యక్తి లోపల అంటే మా పేరెంట్స్ మా పిల్లల లోపల వచ్చినటువంటి చేంజెస్ని నేను చూసి ఈ టారోను నమ్మి నేను కూడా టారో నేర్చుకోవడం అయితే జరిగిందండి. నేను టారో పెట్టి ఎంత టూ మంత్స్కి దగ్గర వస్తుంది అంతే తప్ప నేను పెద్ద సీనియర్ ఏమి కాదు. ఈడ వచ్చినాయే చెప్తాము. మన నమ్మకాన్ని బట్టి మన ఎనర్జీస్ ఏ వ్యక్తి కోసం అయితే బాగా ఎఫర్ట్ పెట్టి చూస్తామో ఆ వ్యక్తి ఎనర్జీస్ అయితే మనకు కనెక్ట్ అవుతాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీకన్సిడర్ అంట అండి. మీరు ఎవరో ఏవైనా ఆలోచనలు కానీ కూడని ఆలోచనలు ఉంటే వాటిని సరి చేసుకోమని చెప్తుంది. అలా ఆలోచించడానికి not the right time అని చెప్పి ఏంజల్స్ మీకు గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రికవరీ చేసుకోమని చెప్తుంది. రీకన్సిడర్, రికవరీ అవన్నీ వేరే ఆలోచించడానికే not the get more information. మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. There is something better. Wow, ఇక్కడ నుంచి మీకు బెటర్గా ఉండబోతుంది మీ లైఫ్, ఇంతకు ముందులాగా కాకుండా అన్నట్లు చెప్తుందండి. మీ లైఫ్లోకి సంతోషకరమైనటువంటి హ్యాపీగా ఉండేటువంటి చేంజెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అని చెప్తుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. Ask your angels, communication clearly అని చెప్పి చెప్తుంది. Within the next few months లోపల మీరు అనుకున్నది మీరు చూడబోతున్నారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రిబుల్ సిక్స్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఎనర్జీస్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఏ వ్యక్తి గురించి అయితే మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారో ఆ వ్యక్తి ఎనర్జీస్కి మీ ఎనర్జీస్ మీ ఆలోచనకి కనెక్ట్ అయ్యి వాళ్ళైతే మీకు ఈ రీడింగ్స్ ఎట్లా ఉంటావో వాళ్ళ లోపల చేంజెస్ అట్లే ఉంటాయి. నేను గమనించాను, నేను రియల్గా నేను నాకు జరిగింది కాబట్టే నేను ఈ టారో నేర్చుకున్నాను. నేను నా వల్ల కూడా కొంతమందికి నేను నా లాంటి సమస్య ఎవరికైనా వచ్చినా ఇలాంటివి నేను అందించాలనేటువంటి విషయానికి నేను అందువల్ల నేను ఈ రీడింగ్ నేర్చుకోవడం జరిగిందండి. Thank you అండి, thank you so much. ఇదైతే ఇంకా ఈ టెంపుల్స్ గురించి కొంతమందికి తెలియపరచొచ్చు అనేటువంటి ఉద్దేశంతో కూడా నేను నేర్చుకోవడం జరిగింది. నేను ఆల్రెడీ టీచర్ని, ఇప్పుడైతే హాలిడేస్ ఉన్నాయండి. మీకు రీడింగ్స్ కావాలిస్తే అందుబాటులో ఉంటానండి. నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, తప్పకుండా నేను మీకు అందుబాటులో ఉంటాను సెలవులలో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఖాళీ సమయాల్లో మాత్రమే నేను రీడింగ్ ఇస్తాను. ఈ రీడింగ్ మాత్రము ఇక్కడ కార్డ్స్ ఏవి చెప్తావో అవే మీకు నేను చెప్పడం జరుగుతుందండి. ఈడ నేనేమి కల్పితాలు చెయ్యను. మీరు ఈ కార్డ్స్ని తీసి వేరే దగ్గర తెలుసుకున్న, ఒకవేళ ఫొటోస్ తీసి చూసుకున్న వేరే వాళ్ళ దగ్గర కూడా అదే రీడింగ్ ఉంటుందండి. Thank you అండి, thank you so much. ఈ కార్డ్స్ అంటే భగవత్ స్వరూపం అండి. వీటిని నమ్మ నమ్మకంగా చూస్తే నమ్మకమే జరుగుతుందండి. ఏదో అలా చూస్తే అలానే జరుగుతుందండి. నాకు నమ్మకం తోచినాకనే ఈ రీడింగ్ నేను నేర్చుకోవడం జరిగింది. Thank you thank you thank you so much అందరికీ. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you so much అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్స్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి అందరికీ ఈ డే అంతా మనీ ఫ్లోయింగ్ బాగా జరిగి జరగాలని చెప్పేసి మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much, bye.